Hello everyone, welcome back to our YouTube channel. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది హోటల్ మధురా గ్రాండ్ అనమాట. ఇది మీకు సేల్కి అయితే రావడం అయితే జరిగింది. కేవలం 22 లక్షల రూపాయలకైతే ఇదైతే మీకు అవైలబుల్గా ఉంది. ఇది ఎక్కడ ఉంది, ఏంటి అనేది నేను మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఓనర్ గారు డైరెక్ట్ అనమాట, ఓనర్ సేల్ అనమాట. ఎవరు మీకు మధ్యలో బ్రోకర్ కమిషన్ అనేది ఎటువంటిది ఉండదు. డైరెక్ట్ ఓనర్ నెంబరు, ఆంజనేయులు గారి నెంబర్ అయితే మీకు స్క్రీన్ పైన ఉంటుంది. తనకైతే కాల్ అయితే చేయండి. బయట దేశం అనివార్య కారణాల వల్ల తన అల్లుడు గారు బయట దేశం వెళ్తున్న కారణంగా ఈ రెస్టారెంట్ అయితే మీకు సేల్కి అయితే ఇవ్వడం అయితే జరిగింది. లక్షల్లో రూపాయలు పెట్టుబడి అయితే ఇందులో పెట్టారు. మీకు చాలా తక్కువ ధరకైతే ఇది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఎక్కడ ఉంది, ఏంటి అనేది మీకు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము, పదండి.
Madhura grand hotel కేవలం 22 లక్షల్లో మంచి running restaurant అమ్మకానికి ఉంది. ఈ రెస్టారెంట్ ప్రతిరోజు 35,000 నుంచి 40,000 వరకు సంపాదిస్తుంది. రెస్టారెంట్ ఓనర్ అనివార్య పరిస్థితుల్లో విదేశానికి వెళ్లాల్సి వచ్చింది. అందుకే ఇప్పుడు ఈ బిజినెస్ను అమ్ముతున్నారు. హైదరాబాద్ ఎల్బీ నగర్ నుంచి కేవలం 45 నిమిషాల్లో ఈ రెస్టారెంట్ దగ్గరకు చేరుకోవచ్చు. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నట్లుగా రాత్రి సమయంలో ఇక్కడ బస్సులు ఆగుతున్నాయి. అంటే ట్రాఫిక్ బాగా ఉంటుంది, గిరాకీ చాలా ఉంది. ఈ రెస్టారెంట్ను నిర్మించడానికి మొత్తం 35 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇక్కడ వెజ్, నాన్ వెజ్ రెండు వంటకాలు లభిస్తాయి. టీ స్టాల్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఇక పని విషయానికి వస్తే రెస్టారెంట్లో మొత్తం 8 మంది స్టాఫ్ పనిచేస్తున్నారు. వీరిలో మంచి అనుభవం ఉన్న వంట మాస్టర్ కూడా ఉన్నారు. ఇంకా చెప్పాలంటే దగ్గరలో Mahatma Gandhi university, police 12th battalion camp కూడా ఉన్నాయి. అంటే స్థలం చాలా డిమాండ్ ఉన్న లొకేషన్లో ఉంది. ఇప్పుడు పూర్తి వీడియో చూద్దాం పదండి. హాయ్ అండి, ఈరోజు మీకు బంగారం లాంటి బిజినెస్ ఆఫర్ చూపిస్తా. చూసిన వెంటనే ఇదే మాకు కావాల్సింది అనిపించాల్సిందే. ఎక్కడంటే madhura grand hotel ఎల్లారెడ్డిగూడలో, మిర్యాలగూడ హైవే పైనే ఉంది. హైదరాబాద్ నుంచి కేవలం 1 గంటలో రీచ్ అవుతారు. ఇంత మంచి లొకేషన్లో రెడీగా ఉన్న ఒక veg plus non veg restaurant ఇప్పుడు అమ్మకానికి వచ్చిందండి. ఇది ఎలాగుందంటే 1400 SFT restaurant space, హోటల్కు పక్కనే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. రోజు వెళ్లే వాళ్ళకి, హైవే ట్రావెలర్స్కి, చిక్లీ బ్రేక్ తాగే వాళ్ళకి, ఫ్యామిలీ డైనర్స్కి అన్నీ పనికొచ్చే బిజినెస్ ఇది. ఇక్కడ రెస్టారెంట్ కూడా క్లియర్గా చెప్తా, 57,000 మాత్రమే. కాంట్రాక్ట్ డ్యూరేషన్ 2 సంవత్సరాలు ఫిక్స్ చేశారు. ఇప్పుడు విషయానికి వస్తే రెస్టారెంట్ అంతా సెటప్ అయిపోయింది. మీరు వచ్చి టేబుల్ మీద కూర్చుని ఆర్డర్ పెట్టడమే మిగిలింది. Interior, furniture, kitchen equipment, counter setup అన్నీ టాప్ క్లాస్గా ఉన్నాయి. దీనికి ముందు వారు మొత్తం 35 లక్షలు ఖర్చు పెట్టారు. కానీ ఇప్పుడు అది మొత్తంగా వస్తుంది కేవలం 23 లక్షలకే. వింటే షాక్ అవుతారు కానీ ఇది నిజం. టైం మరియు డబ్బు ఇద్దరూ మీవే అవుతారు ఇలాంటి రెడీ బిజినెస్ వస్తే.
ఇక్కడ ఇప్పుడు రోజుకి ఎంత బిజినెస్ అవుతుందో చెప్తా వినండి. డైలీ టర్న్ ఓవర్ మినిమం 35,000 నుంచి 45,000 వరకు వస్తుంది. అంటే ఒక సామాన్య రోజైనా 30,000 మించుతుంది అనుకోండి. ఇది చాలా stable business. Breakfast time, lunch time, evening chai time అన్నిటిలో బిజీ. ఇక్కడ మంచి స్పెషాలిటీలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా టీ హిరానీ, చోటు చాయ్ ఇవే స్పెషల్ అట్రాక్షన్. ఇవి ఆఫ్ చేయడం లేదు పక్కల నుంచి వచ్చే కస్టమర్స్కి. Veg and non veg menu రెడీగా ఉంది. ఇటు ఫ్యామిలీ కస్టమర్, అటు ట్రావెల్ పబ్లిక్ అందరికీ పనికొచ్చేలా మెనూ డిజైన్ చేశారు. ఇంటీరియర్కి స్పెషల్ వాతావరణం ఉంది. ఇప్పటికే సెటప్ అయిపోయిన 8 మంది స్టాఫ్ ఉన్నారు. వాళ్ళకి వర్క్ క్లారిటీగా ఉంది. వంట వాళ్ళు, సర్వింగ్ కౌంటర్ అన్నీ సిస్టమాటిక్. మీరు కొత్తగా వచ్చి ఇదేమిటి, ఎవరిని హైరా చేయాలి, ఇంటీరియర్ ఎలా మోడిఫై చేయాలి అని ఏ కష్టము ఉండదు. ఇది ప్లగ్ అండ్ ప్లే మోడల్. మీరు డబ్బులు కట్టగానే అదే రోజు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇంత రెడీగా ఉండే బిజినెస్ చాలా రేర్. అంటే మీరు 35 లక్షలతో కట్టాల్సింది ఇప్పుడు కేవలం 23 లక్షలకి వస్తుంది. ఇది వాళ్ళకి డబ్బు అవసరం వల్ల తక్కువ ధరకి ఇస్తున్నారు. బిజినెస్ వర్కౌట్ కాకపోయిందని కాదు, టర్నోవర్ చూస్తే మీరు ఫిక్స్ అవుతారు. ఇంకొక విషయం, లొకేషన్ విషయానికి వస్తే ఇది హైదరాబాద్కి పక్కనే మిర్యాలగూడ హైవే పైన ఉంది. వాటర్ ఫోరింగ్ ట్రాఫిక్ ఉంది. Yellareddyguda near Cheruvugattu, police 12th battalion, Mahatma Gandhi university పక్క పక్కన కాలనీలు, ఆఫీసులు కూడా ఉన్నాయి. రోజుకి క్యాష్ ఫ్లో ఉండే లొకేషన్. ఇలాంటి చోట డైలీ 40,000 టర్నోవర్ అంటే చాలు, మీకు అర్థమవుతుంది ఇది ఎలా పనిచేస్తుందో. మొత్తానికి ఓ ముక్తసరంగా చెప్తా, 1400 SFT ready restaurant, veg plus non veg, tea బ్రాండ్లతో crowd. 35 లక్షలు ఖర్చు పడింది, కేవలం 23 లక్షలకే అమ్మకానికి. రోజుకి 35,000 నుంచి 45,000 బిజినెస్. 8 మంది పనిచేస్తున్నారు. హైదరాబాద్ నుంచి కేవలం ఒక గంట దూరంలో మిర్యాలగూడ హైవే పైన 2 ఏళ్లు ఫిక్స్ లీజ్ ఉంది. ఇక మిగిలింది మీ డెసిషన్ మాత్రమే. ఇలాంటివి ప్రతిసారి వస్తాయన్న గ్యారంటీ లేదు. మీరు బిజినెస్ చేయాలనుకుంటే, రెడీగా ఉండాలనుకుంటే ఇది ఒక గోల్డెన్ ఆప్షన్. మీరు రాబోయే ఫ్యూచర్లో ఓ బిజినెస్ ఓనర్ అవ్వాలని ఆలోచిస్తే ఇదే టైం. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, వచ్చి చూసుకోండి. అలాంటి బిజినెస్ ఛాన్స్ మీకోసం రెడీగా ఉంది. ఇవాల్టి బిజినెస్ రివ్యూ మీకు నచ్చితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకో అద్దరిపోయే బిజినెస్ డీల్తో. ధన్యవాదాలండి.